హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు తెలివి తక్కువ పనులు. ఇది బేతాళ కథ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఈ శ్రమను కోరి తెచ్చుకుంటున్నావో లేదో గాని కొందరు ఆపదలను కోరి తెచ్చుకుంటారు. చేతికి అందుబాటులోకి వచ్చిన లాభాన్ని కాలదన్నుకుంటారు. ఇలాంటి తెలివి తక్కువ పనులు చేసేవారికి తార్కాణము చంద్రహాసుడు. అతని కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము రవివర్మ, శశివర్మ అని ఇద్దరు రాజులు ఇరుగు పొరుగు రాజ్యాలను పరిపాలించేవారు. ఆ రెండు రాజ్యాల మధ్య అనాదిగా వైరం ఉంటూనే ఉన్నది. అప్పుడప్పుడు యుద్ధాలు జరిగేవి. కానీ రెండింటినీ ఏలే శక్తి ఏ రాజుకు లేకపోయింది. రవివర్మ తన కూతురికి స్వయంవరం ప్రకటిస్తూ శశివర్మ కుమారుడు చంద్రహాసుడిని ఆహ్వానించటానికి ప్రత్యేకంగా ఒక మనిషిని పంపాడు. ఆ మనిషి శశివర్మతో తమ ప్రభువైన రవివర్మ శశివర్మతో బాంధవ్యం కోరుతున్నాడని, ఉభయ దేశాల మధ్య ఉంటూ వస్తున్న శత్రుత్వం తొలగిపోవాలని ఆయన కోరిక అని చెప్పాడు. ఈ మాట విని శశివర్మ సంతోషించాడు. ఎందుచేతనంటే తనకు ఒక్కడే కొడుకు, రవివర్మకు ఒక్కతే కూతురు. ఈ వివాహం జరిగితే చంద్రహాసుడు రెండు దేశాలను ఏకం చేసి పరిపాలిస్తాడు. ఆ విధంగా తన తాత ముత్తాతల ఆశయం సిద్ధిస్తుంది. అందుచేత ఆయన చంద్రహాసుడికి ఈ ఆహ్వానం గురించి చెప్పి స్వయంవరానికి వెళ్ళమని ప్రోత్సహించాడు. చంద్రహాసుడికి వెళ్ళటం ఇష్టం లేదు. అయినా తండ్రి మాట తీసేయలేక తన మిత్రుడు సుబుద్ధిని వెంటబెట్టుకుని అతను రవివర్మ రాజ్యానికి బయలుదేరాడు. వాళ్ళిద్దరూ అరణ్యం గుండా తమ గుర్రాల మీద పోతూ మధ్యదారిలో ఒక అటవికుల తండాకు చిక్కారు. ఆ అటవికులు వారిని బంధించి తమ నాయకుడి వద్దకు తీసుకుని పోయారు. సుబుద్ధి ఆటవిక నాయకుడితో తాము ఎవరో, ఏం పని మీద పోతున్నారో చెప్పాడు. మీరు ఎవరైతే మాకేం, మా పొలిమేరలోకి వచ్చిన పరదేశీయులని మేం మా దేవతకు బలి ఇస్తాం. కాదంటే మీ ఇద్దరిలో ఎవరో ఒకరు మా సూర్యుడితో పోరాడి గెలిస్తే మీరు మీ దారిన పోవచ్చును అన్నాడు అటవిక నాయకుడు. మీ వీరుడితో నేను పోరాడతాను అన్నాడు చంద్రహాసుడు. వీళ్ల కట్లు విప్పి వీళ్లను స్వేచ్ఛగా వదలండి, రేపు ఉదయము పోరాటం ఏర్పాటు చేస్తాను అన్నాడు ఆటవిక నాయకుడు. ఆయన చంద్రహాసుణ్ణి సుబుద్ధిని విడిపించటమే కాక ఆ రాత్రి వాళ్ల భోజనానికి పడకకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేయించాడు. ఆ రాత్రి సుబుద్ధి చంద్రహాసుడితో, మనం పారిపోదాం, మనకు ఎవరూ కాపలా లేరు. రేపు నువ్వు ఈ అడవి మనుషులతో పోరాడటం దేనికి? వీళ్ళు చాలా బలంగానూ మొరటుగానూ ఉంటారు, నువ్వు గెలుస్తావని ఏమిటి అన్నాడు.
అలా పిరికిగా పారిపోయే కన్నా వీరుడైన వాడి చేతిలో చావటం మేలు కాదా? మనల్ని నమ్మి కదా వీళ్ళు మనల్ని స్వేచ్ఛగా వదిలేశారు. వాళ్ళని మోసగించడం కన్నా నీచం ఉంటుందా? మనకేం భయం లేదు అన్నాడు చంద్రహాసుడు. మర్నాడు చంద్రహాసుడికి ఒక ఆటవిక వీరుడికి పోరాటం జరిగింది. అందులో చంద్రహాసుడు గెలిచాడు. ఆటవికుల నాయకుడు చంద్రహాసుడికి సుబుద్ధికి కానుకలిచ్చి సన్మానించి పంపించేశాడు. తన ఆహ్వానం అందుకుని స్వయంవరానికి వచ్చిన చంద్రహాసుడికి విడిది ఇతర సదుపాయాలు ఏర్పాట్లు చేయించాడు రవివర్మ. స్వయంవరం సందర్భంగా అందులో పాల్గొనటానికి వచ్చిన వారి మధ్య చాలా పోటీలు ఏర్పాటు చేశారు. చంద్రహాసుడు అన్ని పోటీల్లోనూ గెలిచి అందర్నీ ఓడించాడు. రవివర్మ చంద్రహాసుడితో, రేపు ఉదయము నీకు కమలనాభుడు అనే అతనితో పోటీ జరుగుతుంది. అతను ఇంతవరకు పోటీలలో పాల్గొనలేదు. మీ ఇద్దరిలో ఎవరు గెలిస్తే వారికి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. ఈ మాట విని సుబుద్ధికి ఆగ్రహం వచ్చింది. అతను బసలో చంద్రహాసుడితో, ఈ రాజు ఉద్దేశమేమిటి? పోటీలో పాల్గొన్న అందర్నీ నువ్వు ఓడించావు. నీకు ఈయన తన కూతుర్నిచ్చి పెళ్లి చేయక మళ్ళీ ఇంకెవడితోనో కొత్తగా పోటీ అంటాడేమిటి? నేను వెళ్ళి అడిగిరానా అన్నాడు. ఆ రాజు దగ్గరికి పోయి నువ్వేమీ అడగవలసిన అవసరం లేదు, నాకు పరిస్థితి అంతా అర్థమైంది అన్నాడు చంద్రహాసుడు. అతను అర్ధరాత్రి వేళ సుబుద్ధిని నిద్రలేపి, మనం బయలుదేరదాం పదా, తెల్లవారే లోపుగా ఈ రాజ్యం పొలిమేర దాటిపోవాలి అన్నాడు. సుబుద్ధికి ఈ మాట వినగానే నిద్రమత్తు వదిలింది. అతను చంద్రహాసుని ఎగాదిగా చూసి, అదేంటి, రేపు ఆ పోటీ కూడా గెలిచి రాజకుమార్తెని పెళ్లాడవా? అందుబాటులోకి వచ్చిన వివాహాన్ని వదులుకుంటావా అన్నాడు. చంద్రహాసుడు సుబుద్ధి మాట వినిపించుకోక అతన్ని వెంటనే బయలుదేరదీశాడు. ఇద్దరూ తమ గుర్రాల మీద వెంటనే బయలుదేరి మర్నాడు మధ్యాహ్నం వేళకి సురక్షితంగా తమ నగరం చేరుకున్నారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, చంద్రహాసుడు బుద్ధిహీనుడా, దుస్సాహసం గలవాడా, పిరికివాడా? అతను ఆటవికుల నుంచి పారిపోక పోరాటానికి ఎందుకు ఒప్పుకున్నాడు? ఆ పోరాటంలో అతను ఓడితే ఏమయ్యేది? స్వయంవరంలో అన్ని పోటీలు గెలిచి ఇంకొక పోటీ మాత్రమే ఉండదనగా ఎందుకు చీకటి మాటున పారిపోయాడు? ఈ అనుమానాలకి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చంద్రహాసుడు తెలివి, ధైర్యము, ఔదార్యము, ఆత్మవిశ్వాసము గలవాడు. నీవు చెప్పిన అవలక్షణాలు అతనిలో మచ్చుకైనా లేవు. అతను ఆటవికుల నిజాయితీని మెచ్చుకొని వారిలాగే తాను కూడా మాటకు కట్టుబడిపోయాడు.
కానీ రవివర్మ విశ్వాసఘాతకుడన్నది ముందే తెలిసిపోయింది. తన కుమార్తె పెళ్లికి పోటీలు ఏర్పాటు చేయదలిచిన వాడు ప్రత్యేకంగా మనిషిని పంపి చంద్రహాసుణ్ణి ఆహ్వానించటంలో కుట్ర ఉండి ఉండాలి. చంద్రహాసుడి తండ్రి ఆలోచించినట్లే రవివర్మ కూడా ఆలోచించి ఎలాగైనా చంద్రహాసుణ్ణి హతమార్చితే తనకు శశివర్మ రాజ్యం దొరుకుతుందని, ఆ విధంగా తన తండ్రి తాతలు చేయలేకపోయిన పని తాను చేసిన వాడైతాడని అంచనా వేసి ఉండాలి. ఈ సంగతి చంద్రహాసుడు అర్థం చేసుకున్నాడు. సుబుద్ధి అర్థం చేసుకోలేదు. అయినా పిరికివాడిని అనిపించుకోవటం ఇష్టం లేక చంద్రహాసుడు అన్ని పోటీల్లోనూ పాల్గొని గెలిచాడు. ఇంకో పోటీ అదనంగా రవివర్మ సృష్టించినది చంద్రహాసుణ్ణి మోసంతో హతమార్చటానికి అయి ఉండాలి. ఆ అవకాశాన్ని రవివర్మకి ఇవ్వటం ఇష్టం లేక చంద్రహాసుడు అర్ధరాత్రి వేళ బయలుదేరి వెళ్ళిపోయాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు దొంగ కొడుకు. ఈ కథను రచించిన వారు బూర్లె నాగేశ్వరరావు గారు. ఒక ఊళ్ళో రాజన్న అనే దొంగ ఉండేవాడు. అతని పేరు చెబితే ఆ ప్రాంతాల అందరికీ హడలు. అతను తలుచుకుంటే నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు తీయగలడు. అతను తమ జోలికి రాకుండా ఉండగలందులకు గొప్ప గొప్ప ధనవంతులు అతనికి పెద్ద మొత్తాలలో ధనం ఇచ్చేవాళ్ళు. రాజన్న ఈ విధంగా అంతులేని బంగారం కూడబెట్టాడు. అతనికి భీమన్న అనే కొడుకు ఉన్నాడు. భీమన్న తండ్రిని మించిన గుండె బలం కలవాడు. తన కొడుక్కి 16 ఏళ్లు నిండగానే రాజన్న అతనికి చోర విద్యలు బోధించాడు. తన కొడుకు తనని మించిన గజదొంగ అయితాడని రాజన్న గర్వపడేవాడు. ఒకరోజు రాజన్న దొంగతనానికి బయలుదేరుతూ భీమన్నను తన వెంట రమ్మన్నాడు. అయితే భీమన్నకు తన తండ్రి వృత్తి అసహ్యం అనిపించింది. అతడి తండ్రితో ఆ మాటే అంటూ, నీలా దొంగతనాలు చేస్తూ చీకటి బతుకు బతకటం నాకు ఇష్టం లేదు. అయినా కావలసినంత సంపాదించావు, ఇంకా దేనికి ఈ వృత్తికి స్వస్తి చెప్పేయి అన్నాడు. ఈ మాట విని రాజన్న అదిరిపడి, ఛీ, వట్టి చవట దద్దమ్మలాగున్నావు. నేను దొంగతనాలు చేస్తున్నది తిండికి లేక కాదు. ఇది మన తాతల నాటి నుంచి వస్తున్న వృత్తి. చాలామంది మెచ్చని వృత్తులు ఎన్నో ఉన్నాయి. వాటిలో ఇది ఒకటి. ఒకప్పుడు మా తాత పేరు చెబితే ఇనపెట్టెలు గజగజలాడేవి. నువ్వు అంత వాడివైతావనుకున్నాను. నా కడుపును పుట్టి ఇలా పిరికి మాటలు మాట్లాడటం నేను సహించను. జానెడు పొట్ట నిండటానికి బారెడు కష్టం చేయాలి. అది చేతగాని వాళ్ళు చేసే పని. తరతరాలుగా మనము లోకం దృష్టిలో దొంగలం. ఇప్పుడు అకస్మాత్తుగా మంచివాళ్ళం అయిపోయామంటే మనల్ని చూసి అందరూ నవ్వుతారు అన్నాడు. దానికి భీమన్న, నీ వంశమంతా శాశ్వతంగా దొంగ వృత్తిలోనే నిలిచిపోవాలనుకుంటే అంతకన్నా తెలివి తక్కువ పని ఉండదు. ఈ వృత్తి ఎల్లప్పుడూ ఇలాగే ఉండదు, దెబ్బతింటుంది, రోజులు మారిపోతున్నాయి అన్నాడు.
అయితే ఈనాటి నుంచి నీ బతుకు నువ్వు బతుకు, ఎప్పటికైనా నువ్వు నా దారికి రాక తప్పదు అన్నాడు రాజన్న కొడుకుతో. భీమన్నకు తండ్రిని మార్చే మార్గం తట్టలేదు. అతను ఇల్లు వదిలిపెట్టి స్వశక్తితో బతక ప్రయత్నించాడు. భీమన్న ఈడు యువకులు ఎన్నో రకాల పనులలో ప్రవేశిస్తున్నారు. కానీ దొంగకు కొడుకు కావటం చేత భీమన్నను ఎవరూ దగ్గర చేరనీయలేదు. పాలు అమ్మేవాళ్లు, పళ్ళు అమ్మేవాళ్లు కూడా అతన్ని హీనంగా చూశారు. నిరాశతో నీరసంగా ఇంటికి తిరిగి వచ్చిన కొడుకును చూసి రాజన్న, ఏం బాబు, నీతిగా బతికే మార్గం ఏదైనా దొరికిందా అని అడిగాడు. నువ్వు దొంగవని తెలిసిన వాళ్ళు నన్నెందుకు చేరనిస్తారు? నీ కొడుకునని చెప్పుకోవటానికి సిగ్గుగా ఉంది. నిన్ను నన్ను ఎరగని చోటికి వెళ్ళాలనుకుంటున్నాను అన్నాడు భీమన్న. అలాగే వెళ్ళు, 4 రోజులు పస్తులుంటే నువ్వే తిరిగి వస్తావు అన్నాడు రాజన్న. తిరిగి వస్తాను, కానీ పస్తులుండి కాదు. పుట్టిన ప్రతివాడు దొంగతనాలు దోపిడీలు చెయ్యనిదే బ్రతకలేడన్న నీ అభిప్రాయం మార్చుకున్న రోజున. తన పొట్ట కోసము ఎదుటివాళ్ల పొట్టలు కొట్టడం మనిషి అయిన వాడు చేయవలసిన పని కాదని నువ్వు గ్రహించిన రోజున తిరిగి వస్తాను అని భీమన్న ఊరు వదిలి వెళ్ళిపోయాడు. భీమన్న వెళ్ళిపోయినాక రాజన్న కుంగిపోయాడు. అతనికి తిండి కూడా సహించలేదు. అతను దొంగతనాలకు పోవటం కూడా మానుకున్నాడు. రాజన్నలో ఏదో మార్పు అందరికీ కనిపించింది. క్రమంగా ప్రజలలో దొంగల భయం తగ్గిపోసాగింది. కానీ అంతలో ఒక వర్తకుడి ఇంట లక్షలు విలువ చేసే నగలు చోరీ అయ్యాయి. ఆ సంగతి విని రాజన్న నిర్ఘాంతపోయాడు. అది అతను చేసిన దొంగతనం కాదు, కానీ లోకము అతన్నే శంకిస్తుంది. రాజన్న ఆ వర్తకుడి ఇంటికి వెళ్ళి ఆ దొంగతనం తాను చేసింది కాదని చెప్పుకున్నాడు. అయితే రాజన్న మాటలు ఎవరూ నమ్మినట్లు కనపడలేదు. చాలా ఏళ్లుగా ఆ ప్రాంతాల తనకు తెలియకుండా ఏ దొంగతనమూ జరగలేదు కనుక తాను నిర్దోషి అని ప్రజలు నమ్మాలంటే తాను ఈ కొత్త దొంగను పట్టుకోవటం తప్ప వేరే మార్గం లేదనుకున్నాడు రాజన్న. దొంగతనాలు సాగుతూనే ఉన్నాయి. దొంగను పట్టడానికి రాజన్న రాత్రివేళలు తిరుగుతూనే ఉన్నాడు. కానీ ఫలితం కనిపించలేదు. దొంగను పట్టుకుంటానని రాజన్న ప్రజల ముందు ప్రతిజ్ఞ చేసి దాన్ని నిలబెట్టుకోలేకుండా ఉన్నాడు. ఇంతలో రాజన్న ఇంటనే దొంగతనం జరిగింది. దొంగను పట్టడానికి రాజన్న బయట తిరుగుతున్న సమయంలో దొంగ అతని ఇంట ప్రవేశించి పూర్తిగా ఇల్లు దోచుకుని పోయాడు. ఈ సంగతి తెలిసి రాజన్న ఇంటికి పరిగెత్తుకుని పోయి తన భార్య చేతులు కాళ్ళు కట్టిపడేసి ఉండటం చూశాడు. రాజన్న దొంగతనాలు చేసి ఎన్నో ఏళ్లుగా కూడబెట్టిందంతా పోయింది. ఒక్క దెబ్బన రాజన్న బికారి అయిపోయాడు. ఈ సంగతి తెలియగానే ఊళ్ళో అందరూ రాజన్నను గురించి అపోహపడటం మానుకున్నారు. ధనికులు అతడి మీద సానుభూతి కూడా చూపారు. అది నిజమైన సానుభూతి కాదని సంతోషమని రాజన్నకు కూడా తెలుసు.
అంతా పోగొట్టుకున్న రాజన్న తిరిగి తన వృత్తి కొనసాగించదలిచి తన మామూలు ఎప్పటిలాగా ఇవ్వమని అడిగాడు. పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే తాట ఒలిచేస్తాం, వెళ్ళు అన్నారు వాళ్ళు. ఒకప్పుడు తనతో ఎవరన్నా అలా మాట్లాడితే వాళ్ళ రక్తం చూసేవాడు రాజన్న. అలాంటివాడు ఇప్పుడు ఆ మాటలకు బెదిరిపోయాడు. ఈ మార్పుకి కారణం రాజన్న తెలుసుకోలేకపోయాడు. ఆ రాత్రి అతను తన వస్తువులన్నీ సర్దుకొని తన భార్యతో సహా ఊరు వదిలి ఇంకెక్కడైనా బతకవచ్చునని బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగానే రాజన్నకు కొడుకు ఎదురయ్యాడు. రాజన్న కొడుకును కౌగిలించుకుని జరిగిందంతా చెప్పాడు. భీమన్న చిరునవ్వు నవ్వి, బాధపడకు, ఊరి వాళ్ళు నిన్ను ప్రాణాలతో వదిలినందుకు సంతోషించు, నా ఇంటికి పద, హాయిగా బతుకుదాం అన్నాడు. నేనంటే గజగజలాడే ధనవంతులు నన్ను కుక్క కన్నా హీనంగా చూశారెందుకో నాకు అర్థం కావటం లేదు. నాలో ఏ బలహీనత కనపడింది వాళ్ళకి అని రాజన్న కొడుకును అడిగాడు. నీకు నీ వృత్తి పట్ల గౌరవము విశ్వాసము ఉన్నంతకాలము ధనికులు నిన్ను చూసి గజగజలాడారు. నువ్వు దొంగతనాలు చేయటం లేదని జనాన్ని నమ్మించటానికి నానా అగచాట్లు పడి వారి దృష్టిలో లోకు అయ్యావు. నువ్విప్పుడు కూరలు పీకిన పామువి. ఎందుకంటే నిన్ను మించిన దొంగ ఒకడు పుట్టుకొని వచ్చి నిన్నే దోచుకున్నాడు. ధనికులు ముడుపులు చెల్లిస్తే వాడికి చెల్లిస్తారు గాని నీలో ఏం చూసి నీకు చెల్లిస్తారు? అసలు ఈ వృత్తి లక్షణమే అంతా. ఎప్పుడో ఒకప్పుడు కథ అడ్డం తిరుగుతుంది. సంఘానికి బరువైన వాడు పతనం కాక తప్పదు అన్నాడు భీమన్న. మొదట నువ్వు ఈ మాట చెప్పినప్పుడు నా తలకెక్కలేదు. ఈ కొత్త దొంగ నా పొట్ట కొట్టడమేగాక నా కళ్ళు కూడా తెరిపించాడు. ఇక నేను దొంగతనాలకి పోను, కష్టం చేసుకుని బతుకుతాను అన్నాడు రాజన్న. వాడు నిజమైన దొంగ కాదు, నిన్ను మార్చటానికే వచ్చాడు అన్నాడు భీమన్న. అలాగా, ఎవరు వాడు అని రాజన్న అడిగాడు. నేనే అన్నాడు భీమన్న పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ. మరొక కథ. కథ పేరు రాజు కంటే గొప్పవాడు. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. విశాల దేశాన్ని ఏలే ఉదారసేనుడు తన ప్రజలకు మేలు చేసే ఉద్దేశంతో ఎన్నో మంచి శాసనాలు చేశాడు. కానీ వాటి ద్వారా సామాన్య ప్రజల జీవితాలు బాగుపడలేదు. దేశంలో పేదరికము ఇంకా తాండవిస్తూనే ఉన్నది. లోపం ఎక్కడ ఉన్నది ఆయనకు అంతుబట్టలేదు. ఈ విషయం ఆరా తీయటానికి రాజు రక్తవర్ణుడు అనే ఆంతరంగికుణ్ణి నియమించాడు. రక్తవర్ణుడు ప్రజల మధ్యకు వెళ్ళి వారిలో ఒకడుగా జీవిస్తూ చాలా రహస్యాలు తెలుసుకున్నాడు. దేశంలో కొందరు ధనము బలము కలవారు రాజోద్యోగులను సైతం లొంగదీసుకుని ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. వారు చేసే అన్యాయాన్ని బయటపెట్టే ధైర్యము ఎవరికీ లేదు. ఎందుకంటే అన్యాయం చేసేవారే రాజు ఉదారసేనుడి ముఖ్య సలహాదారులు. ఈ రహస్యము రక్తవర్ణుడికి తెలిసేసరికి ఆ దేశంలోని ధనికులకు కూడా తెలిసిపోయింది. వాళ్ళు అతన్ని పిలిచి రాజుకు తమను గురించి మంచిగా చెప్పమని మంచిగానే అడిగారు.
వాళ్ళు చెప్పినట్లు చేయకపోతే తనకు తన కుటుంబానికి ప్రమాదం ఉంటుందని రక్తవర్ణుడికి అర్థమైపోయింది. అతను రాజుగారి దగ్గరికి వెళ్ళి తన అనుభవాలను గురించి గూఢార్థంగా ఇలా చెప్పాడు. మహాప్రభు, దేశంలో కరువు కాటకాలు ఎందుకు వస్తున్నాయో, పేదరికం ఇంకా ఎందుకు ఉంటున్నదో నాకు తెలియకుండా ఉన్నది. మన దేశంలో పలు విధాలా సమర్థులైన వారున్నారు. కొంతమంది రాళ్లను బియ్యంగా మార్చగలరు, కొంతమంది నీళ్లను పాలుగా మార్చగలరు. ఒక దేవత సహాయంతో ఇంకో దేవత చేత దాస్యం చేయించుకోవటము కొందరికి చేతనవును. మహాసముద్రానికి కూడా ఆనకట్ట కట్టగలిగిన వారు దేశంలో ఉన్నారు. తమ పాలనలో ఇలాంటి సమర్థులుండగా పేదరికం ఇంకా ఎంతో కాలం ఉండదని నాకు తోస్తున్నది అని అన్నాడు. రక్తవర్ణుడు ఇలా చెప్పిన మీదట ఉదారసేనుడు చాలా సంతోషించాడు. ఆయన రక్తవర్ణుణ్ణి సన్మానించి దేశంలోని ధనికులందరికీ అభినందన సందేశాలు పంపాడు. తమకు అనుకూలంగా రాజు దగ్గర చెప్పినందుకు ధనికులు రక్తవర్ణుడికి పెద్ద పెద్ద మొత్తాలు బహుకరించారు. ఇలా ఉండగా విశాల దేశంలో వానలు బొత్తిగా పడక, పంటలు పండక, తిండి గింజలకు కరువు వచ్చి ప్రజలు నానా అగచాట్లు పడ్డారు. అప్పుడు ఉదారసేనుడు రక్తవర్ణుణ్ణి పిలిపించి, ఇదివరలో నువ్వు మన రాజ్యంలో రాళ్లను బియ్యంగా మార్చగల వాళ్ళు ఉన్నట్లు నాతో అన్నావు. ఇప్పుడు వాళ్లతో అవసరం వచ్చింది, పిలుచుకు వస్తావా అని అడిగాడు. ఇందుకు ధనగుప్తుడే సమర్థుడు మహారాజా. మీరు పిలిపించి అడిగితే ఆయన కాదనడని నా నమ్మకము అన్నాడు రక్తవర్ణుడు. ఉదారసేనుడు పిలిచేసరికి ధనగుప్తుడు రెక్కలు కట్టుకుని వచ్చి వాలాడు. నీ శక్తి సామర్థ్యాల మీద మన దేశపు తిండి సమస్య ఆధారపడి ఉన్నది. దేశంలో తిండి గింజలు బొత్తిగా కరువైపోయాయి. నీకు 10 మంది కూలీ వాళ్ళని ఇస్తాను. వాళ్ళు నీకు రాళ్ళు ముక్కలు చేసి పెడతారు. వాళ్ళ సాయంతో నీవు నీలపర్వతాన్ని బియ్యంగా మార్చాలి అన్నాడు రాజు. రాజు మాటలకి ధనగుప్తుడు నివ్వెరపోయి, అది ఎలా సాధ్యం ప్రభు అన్నాడు. రాజు చిరాకుపడి తనతో వాదించవద్దని, వెంటనే వెళ్ళి పని చూడమని ధనగుప్తుడితో అన్నాడు. ధనగుప్తుడు సాహసించి, రాజా, మీకెవరో నా మీద అబద్ధాలు చెప్పారు. రాళ్లను బియ్యంగా మార్చగలవాడు ఈ భూమి మీద పుట్టి ఉండడు అన్నాడు. ఈసారి రాజుకోపము రక్తవర్ణుడి మీదకు మళ్ళింది. అయితే రక్తవర్ణుడు చలించకుండా, ఎందుకో ధనగుప్తుడు గారు అసత్యమాడుతున్నారు. ఆయన రాళ్లను బియ్యంగా మార్చడం నా కళ్లతో నేను చూశాను. బియ్యంగా మార్చే రాళ్లను వీరు వరదయ్య గారి వద్ద కొంటారు అన్నాడు. ఈ మాటలు విని ధనగుప్తుడు తడబడ్డాడు. ఇందులో ఏదో రహస్యం ఉందని రాజుకు తోచింది. అప్పటికప్పుడు ఆయన ధనగుప్తుణ్ణి రక్తవర్ణుణ్ణి వెంటబెట్టుకుని వెళ్ళి విషయం తెలుసుకున్నాడు. ధనగుప్తుడు వరదయ్య వద్ద బియ్యం ప్రమాణంలో ఉండే రాళ్లు కొని 9 బస్తాల బియ్యంలో ఒక బస్తా రాళ్ల చొప్పున కలుపుతున్నాడు.
చూసారా ప్రభు, ఈయన ఒక బస్తా రాళ్లని 9 బస్తాల బియ్యంలో కలిపి 10 బస్తాల బియ్యం చేస్తున్నాడు. ఇప్పుడైనా ధనగుప్తుడి శక్తి సామర్థ్యాలు గ్రహించారా అని రక్తవర్ణుడు రాజును అడిగాడు. ఇదా వీడి సమర్థత అని మండిపడి రాజు ఉదారసేనుడు భటులను పిలిచి ధనగుప్తుడిని వెంటనే ఖైదు చేయించాడు. ఆయన రక్తవర్ణుడితో, ఇలాగే నువ్వు చెప్పిన మిగతా విషయాలలో కూడా గూఢార్థాలు ఉన్నట్లున్నాయే, మళ్ళీ చెప్పు అన్నాడు. రక్తవర్ణుడు ఇలా చెప్పాడు. పాలలో నీరు కలిపి అమ్మితే నీళ్లను పాలుగా మార్చినట్లే కదా. దేశంలో వ్యాపారస్తులందరూ ఇదే విధంగా అన్ని వస్తువులను కల్తీ చేస్తున్నారు. ధనవంతులు లక్ష్మీదేవి అండతో సరస్వతీ ప్రసన్నులైన విద్యావంతుల చేత సేవలు చేయించుకుంటున్నారు. వాళ్ళు ఎంత ప్రజాకంటకులైనా ప్రజలు తిరగబడటం లేదు. అంటే ఈ ధనికులు ప్రజా సముద్రానికి ఆనకట్ట కట్టి అందువల్ల ప్రతిఫలం పొంది మరింత ధనవంతులైతున్నారు. అన్నీ విని రాజు ఆశ్చర్యపడి, దేశంలో ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయంటే నేను నీకు అప్పగించిన బాధ్యత మర్చిపోయి కులుకుతూ కూర్చున్నావా అని రక్తవర్ణుడి మీద మండిపడ్డాడు. నేనేం చేసేది ప్రభు, మీరు చేసిన శాసనాలు ఉల్లంఘించిన వారికి పెద్ద పెద్ద శిక్షలున్నాయి. కానీ నేను దోషులుగా కనుక్కున్న వారందరూ శాసనాలను ధిక్కరించిన వాళ్లే. అయినా వాళ్లకు ఏ శిక్ష పడలేదు. అందుచేత వాళ్ళు మీకన్నా బలవంతులై ఉన్నారనుకున్నాను. అందుకే వాళ్ళ నేరాన్ని మీకు సూటిగా చెప్పలేకపోయాను అన్నాడు రక్తవర్ణుడు. అవును, శాసనాన్ని ఉల్లంఘించి కూడా శిక్ష పొందని వాళ్ళు రాజు కన్నా బలవంతులే అవుతారు. అలాంటి వాళ్ళు నా దేశంలో చాలామంది ఉన్న కారణంగా దేశము అధోగతిలో ఉన్నది. ఈ లోపాన్ని సవరించాలి అని ఉదారసేనుడు దేశంలోని అవినీతి పరులను ఖైదు చేయించి తన శాసనాలన్నీ సక్రమంగా అమలు జరిగేలాగా స్వయంగా చూసుకుని త్వరలోనే దేశంలోని పేదరికాన్ని తొలగించగలిగాడు. మరొక చిన్న కథ. కథ పేరు మాయ బంగారం. ఈ కథను రచించిన వారు ఎంవివి సత్యనారాయణ గారు. ఒక గ్రామంలో సిద్ధయ్య అనే రైతు తనకు గల కొద్దిపాటి భూమిలో వ్యవసాయం చేసుకుంటూ కుటుంబం పోషించుకునేవాడు. ఒక ఏడు అమితమైన వర్షాల వలన పంట పాడైపోయి అతను వీరాచారి వద్ద అప్పు చేశాడు. వీరాచారి చెయ్యి తిరిగిన బంగారు పనివాడు. కొంతకాలానికి సిద్ధయ్య బంధువురాలు ఒక ఆమె చచ్చిపోతూ తన బంగారంలో కొంత అతని పేర రాసిపోయింది. ఆ బంగారం చేతికి రాగానే సిద్ధయ్య వీరాచారి బాకీ తీర్చాడు. కొంత బంగారం పెట్టి సిద్ధయ్య భార్య వీరాచారి చేత నగలు చేయించుకున్నది. వీరాచారి బంగారంలో సగానికి సగం రాగి కలిపి నగ మాత్రం మహా కుదురుగా చేసి ఇచ్చాడు.
వీరాచారి కూతురు సంక్రాంతి పండుగకు పుట్టింటికి వచ్చింది. సిద్ధయ్య కుటుంబ పరిస్థితి మెరుగైందని విని ఆమె వాళ్లను చూడటానికి వెళ్ళింది. సిద్ధయ్య భార్య ఆమెకు తన కొత్త నగ చూపించింది. వీరాచారి కూతురు ఆ నగ పనితనానికి ముచ్చటపడింది. ఆమె తన తండ్రి వద్దకు వెళ్ళి, నేను ఎంత మొత్తుకున్నా నాకు అంత అందంగానూ నాజూకుగాను నగ చెయ్యవు, కానీ సిద్ధయ్య భార్యకు చేసి ఇచ్చావు. నా గొలుసు చెడగట్టి అలాంటి నగ చేసివ్వు. నేను వెళ్లేలోగా చేసి ఇవ్వకపోతే సిద్ధయ్య భార్య నగే తీసుకుని పోతాను. ఆ తర్వాత ఆమెకు నువ్వు చేసివ్వు అన్నది. వీరాచారి కిక్కురు మనకుండా వెంటనే తన కూతురికి నగ చేసి ఇచ్చాడు. అతడు ఊరికి వెళ్ళవలసి ఉన్నది. వీరాచారి కూతురు ఆ రాత్రి తన నగను తీసుకుని సిద్ధయ్య ఇంటికి వెళ్ళింది. సిద్ధయ్య భార్య దాన్ని చూసి మెచ్చుకున్నది. అయితే వీరాచారి కూతురికి సిద్ధయ్య భార్య నగే తన నగ కన్నా బాగున్నట్లుగా తోచింది. వీరాచారి కూతురు సిద్ధయ్య భార్యతో, మనము నగలు మార్చుకుందాం. మీ నగ ఎక్కువ బరువుంటే ఆ వార బంగారం ఇచ్చుకుంటాను. ఒకవేళ నాదే ఎక్కువ బరువుంటే నాకు మీరేమీ ఇవ్వవద్దు అన్నది. సిద్ధయ్య భార్య కాదనలేకపోయింది. ఇద్దరూ వీరాచారి ఇంటికి వెళ్లారు. వీరాచారి ఊరికి వెళ్ళి ఉండటం చేత వీరాచారి భార్య రెండు నగలు తూచింది. వీరాచారి కూతురు నగే ఒక్క పిసరు బరువు హెచ్చుగా ఉండటం చేత నగలు అప్పుడే మార్చుకున్నారు. మర్నాడు వీరాచారి కూతురు అత్తవారింటికి వెళ్ళిపోయింది. ఆమె భర్త ఆ నగను గీటిరాయికి పెట్టి చూస్తే రాగి నగ అని తేలిపోయింది. అతను వీరాచారి వద్దకు వెళ్ళి అతని మీద విరుచుకుపడ్డాడు. తాను మేలిమి బంగారంతో తన కూతురి కోసం చేసిన నగ ఏమైందో, సిద్ధయ్య భార్య కోసం చేసిన నగ తన కూతురి వద్దకు ఎలా వచ్చిందో వీరాచారికి అంతుపట్టలేదు. అతను తన భార్యను ఒకటికి రెండుసార్లు, మన అమ్మాయి నగతో సిద్ధయ్య ఇంటికి గాని వెళ్ళిందా అని అడిగాడు. రహస్యం బయటపడితే తనని భర్త చంపేస్తాడని వీరాచారి భార్య లేదన్నది. వీరాచారి తన అల్లుడికి క్షమాపణ చెప్పుకొని తాను కాజేసిన సిద్ధయ్య బంగారంతో నగ చేసి ఇస్తానన్నాడు. వద్దులే మావయ్య, మళ్ళీ కక్కుర్తి పడతావు. వ్యాపార రహస్యం నాకు మాత్రం తెలియదా? నేనే చేయిస్తాలే మా ఇంట్లో అంటూ వీరాచారి అల్లుడు వీరాచారి వద్ద బంగారం తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.